రాష్ట్రంలో శాంతి భద్రతలకు ప్రాధాన్యం అత్యంత ముఖ్యమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. జిల్లాల ఎస్పీలతో సమావేశంలో సీఎం మాట్లాడుతూ, లా అండ్ ఆర్డర్ బాగుంటేనే పెట్టుబడులు వస్తాయి, ప్రజలకు ఉపాధి అవకాశాలు పెరుగుతాయి అన్నారు. రాజకీయ ముసుగులో నేరాలను ఉపేక్షించవద్దని అధికారులను హెచ్చరించారు. వివేకా హత్య, సింగయ్య మృతి కేసులను పోలీస్ అధికారులందరూ స్టడీ చేయాలని సూచించారు. కొత్త తరహా నేరాలకు కొత్త తరహా దర్యాప్తు అవసరమని, ఈ క్రమంలో టెక్నాలజీని వంద శాతం వినియోగించాలని సీఎం ఆదేశించారు. రియాక్ట్, రీచ్, రెస్పాండ్, రిజల్ట్ విధానంలో పోలీసులు వ్యవహరించాలని చంద్రబాబు దిశానిర్దేశం చేశారు. ప్రజలతో ఫ్రెండ్లీగా ఉండి అసాంఘిక శక్తులు భయపడేలా చర్యలు తీసుకోవాలని ఆయన సూచించారు. సోషల్ మీడియా సైకోలను, ఫేక్ ప్రచారాలను కఠినంగా అరికట్టాలని స్పష్టం చేశారు. తప్పు చేసిన వారిపై పార్టీ తేడా లేకుండా చర్యలు తీసుకోవాలని, రాష్ట్ర అభివృద్ధికి లా అండ్ ఆర్డర్ కీలకమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు.